జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, రామారావు గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం, డాక్టర్ రాజా గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
Down down
Down
CM, CM KCR గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం.
down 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 down. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
బాబా ఆపండి. దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
వైద్యం సరిగ్గా అందక తల్లి మాతా శిశు రక్షణ పేరుతోటి
CM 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 CM.
మాతా శిశువులు చనిపోవడం జరుగుతుంది.
హెల్త్ ఎమర్జెన్సీ వెంటనే
విష జ్వరాలు, అంటువ్యాధులతోటి తెలంగాణ మొత్తం కూడా గందరగోళ పరిస్థితిలో ఉంటే హాస్పిటల్ స్థితిగతులు, రోగులను ఏ రకంగా చూస్తారో తెలుసుకోవాలని చెప్పేసి కేటీఆర్ గారి ఆదేశం మేరకు త్రిసభ్య కమిటీ సభ్యుడిగా వెళ్తూ ఉంటే అడ్డుకోవడం చాలా దౌర్భాగ్యం.
హెల్త్ ఎమర్జెన్సీ వెంటనే ప్రకటించాలి. హెల్త్ ఎమర్జెన్సీ వెంటనే.
మరి ఎందుకు భయపడుతున్నది ప్రభుత్వం? రేవంత్ రెడ్డికి భయం ఏంటి? ఇప్పటి వరకు వైద్యం కోసం ఖర్చు పెట్టింది ఎంత? లేదా మరి ఈ రోజు మేము వెళ్తున్నామని ఒక మాట చెప్తే మరి వాళ్ళందరూ ఏదో ఎన్ఫోర్స్మెంట్ కమిటీ చేసినట్టు తెలుస్తూ ఉన్నది. సో ఏదేమైనా కూడా ఇప్పుడు మరి ఏదో కంటి తుడుపు చర్యగా ఏదో కమిటీ చేసి దులుపుకుంటే సరికాదు. మరి ఇప్పటికైనా కూడా సరైన వైద్య సదుపాయాలు కల్పించాలా? ఇప్పటి వరకు డెంగ్యూ నివారణ కోసం ఏం చేశారు? విష జ్వరాల కోసం ఏం చేశారు? పల్లె ప్రకృతి మరి పల్లె ప్రగతికి సంబంధించిన నిధులను విడుదల చేయాలి.
సీఎం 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 సీఎం. ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం,
పట్టణాల్లో కూడా నిధులు చేయాలి. అనేక రకాలుగా ఈరోజు మరి గందరగోళ పరిస్థితుల్లో కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నది.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం.
కాబట్టి దయచేసి
కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేటీ రామారావు గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
కాంగ్రెస్ కాంగ్రెస్ ఈరోజు నిరంకుశంగా ఈరోజు ప్రజా వైద్యము ప్రజలకు అందలేదనే ఉద్దేశంతో మరి హాస్పిటల్ స్థితిగతులు తెలుసుకోవాలని గాంధీ హాస్పిటల్ పోతుంటే నిరంకుశంగా అరెస్ట్ చేయడం తీవ్రంగా ఖండిస్తా ఉన్నాం. మరి ఈరోజు డెంగ్యూ, మలేరియా బాధలను తెలుసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ముద్ది బలిసి రేవంత్ రెడ్డి ప్రజలతో పెట్టుకుంటున్నాడు, రోగులతో పెట్టుకుంటున్నాడు. అదే విధంగా ఈరోజు శాంతియుతంగా ప్రభుత్వ హాస్పిటల్ను సందర్శించి హాస్పిటల్లో రోగులకు సంబంధించిన సౌకర్యాలు ఎలా ఉన్నాయో తెలుసుకోవాలని వెళ్తుంటే ఈరోజు మాతా శిశువులు చనిపోతా ఉన్నారు, డెంగ్యూ రోగులు చనిపోతా ఉన్నారు, మందులు సరిగ్గా దొరకడం లేదు. అదేవిధంగా డాక్టర్ల కొరత ఉంది, సబ్ స్టేషన్ కొరత, మరి స్టాఫ్ కొరత ఉంది, జీతాలు ఇవ్వట్లేదు, పల్లె ప్రగతికి సంబంధించిన నిధులు విడుదల చేయట్లేదు, పట్టణ ప్రగతికి సంబంధించిన నిధులు విడుదల చేయలేదు. వెంటనే ఆ నిధులు విడుదల చేయాలి, వైద్య సౌకర్యాలు మెరుగుపరచాలి, వెంటనే డెంగ్యూ మరణాలు జరగకుండా చూడాలని చెప్పేసి ఈ ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ రాబోయే రోజుల్లో తప్పకుండా అన్ని రకాలుగా నిరంకుశ పాలన అంతమయ్యే వరకు, కాంగ్రెస్ ప్రభుత్వం దించే వరకు మడమ తిప్పే పరిస్థితి లేదని చెప్పేసి హెచ్చరిస్తూ రాబోయే రోజుల్లో శాంతియుతంగా పోరాటం చేస్తాం. తప్పకుండా ప్రభుత్వం గద్దె కూలుస్తాం.
ఇదేమి రాజ్యం, దోపిడీ రాజ్యం.
మీరు కూర్చోండి అన్న, మధ్యలో కూర్చోండి మీరు.
రేవంత్ ప్రభుత్వం సిగ్గు శరం తెచ్చుకొని ప్రజల పక్షా నుండి ప్రజలకు సేవ చేయడానికి ముందు వరుసలో ఉండాలి. బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇలాంటి పరిస్థితి వచ్చినప్పుడు స్వయంగా నేనే
టైర్ కాల్ మిషన్ ఉన్నది.
హాస్పిటల్ నిద్ర
టైర్ కాల్ మిషన్ కింద టైర్ కాల్.
అనే కార్యక్రమం పోయి క్షేత్రస్థాయిలో ఉన్న సమస్యలు పరిష్కరించడానికి ఆ రోజు నేను స్వయంగా హాస్పిటల్కి వెళ్ళాను.
రాజయ్య గారు, మీరు కాబోయే స్టేషన్ ఘన్పూర్ ఎమ్మెల్యే అభ్యర్థి అని వ్యాఖ్య, దీని మీద మీ కామెంట్?
సో ఇది ఎలక్షన్లకు సంబంధించిన అంశం పక్క పెడితే ఇది ప్రజా వైద్యానికి సంబంధించిన సమస్య. ఈరోజు వర్షాకాలంలో
రాజయ్య గారు, దీంతో పాటుగా మిగతా ఎమ్మెల్యే, కోరుట్ల ఎమ్మెల్యే, మిగతా ఎమ్మెల్యేను అరెస్ట్ చేయబోతున్నారా పోలీసులు?
తప్పకుండా వాళ్ళందరూ కూడా నిర్బంధించడం జరిగింది, గృహ నిర్బంధం. మేము అరెస్టులకు వెరిసేది లేదు. ప్రజా వైద్యము ప్రజలకు మెరుగైన సేవలు అందే వరకు అవసరమైతే మరి హెల్త్ ఎమర్జెన్సీ పెట్టి అందరినీ కూడా మంచి వైద్యాన్ని అందించాలనే ఏకైక లక్ష్యంతో ఈరోజు మేము ప్రజా మరి విజిట్ చేయడానికి తప్పకుండా మా అధినాయకుడు ఇచ్చిన కార్యాచరణలో భాగంగా ఈ ముగ్గురు డాక్టర్లు కూడా అనేక ప్రభుత్వ అసలు ఈ రోజు ఇట్లా పోయినా కూడా తప్పకుండా సమయం సందర్భం అవకాశం వస్తా ప్రభుత్వ హాస్పిటల్ సందర్శించి అక్కడ స్థితిగతులను మరి నివేదిక రూపంలో సిఎస్కి ఇచ్చడానికి అవకాశం ఉంది.
తదుపరి మీ యాక్షన్ ఎలా ఉండబోతుంది? వికారాబాద్ ఎక్స్ ఎమ్మెల్యే గారిని కూడా అరెస్ట్ చేయబోతున్నారా?
అంటే ఆల్రెడీ వాళ్ళు ఎక్కడెక్కడ ఉందో ఇంకా తెలియదు, పోలీసులు నిర్బంధించినట్టు తెలుస్తుంది.